రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యస్థితియు దేవత్వమును జగత్పతి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరతులై ఉన్నారు. దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు. ఆయన నీతి న్యాయమైనది. ఆయన దుర్నీతిని సహించలేనివాడు. ప్రతి విధమైన అపవిత్రతని, అవినీతిని ఆయన సహించలేడు. అయితే పాపము చేసిన వారిని, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారిని, దేవుని నీతిని తృణీకరించిన వారి మీద దేవుని కోపము పరలోకము నుండి రగులుకుంటుంది. అవును, ఎవరైతే సత్యమును అడ్డగించి దేవుని విడిచి తమ శరీర దురాశలను అనుసరించి నడుచుకుంటూ ఉంటారో, తమ హృదయాన్ని అనుసరించి ఈ లోకానుసారంగా జీవిస్తూ ఉంటారో, దేవుని నీతిని పక్కన పెట్టు ప్రతి వారి మీదను దేవుని కోపము రగులుకుంటుంది. దేవుడు ప్రేమామయుడు. ఆయన కృపా కనికరములు కలిగిన వాడు, పరిశుద్ధమైన దేవుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు. అటు దేవుని ద్వారా జన్మించిన వారు దేవుని చిత్తానుసారంగా దేవునిలో ఆయన గుణలక్షణములు కలిగి జీవిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించు వారందరూ సమస్త దుర్నీతి నుండి వేరైపోయి దేవునికి వారసులయ్యి ఆయన చిత్త ప్రకారంగా జీవించు వారై ఉంటారు. అయితే పాపి అయిన మనల్ని, లోకానుసారంగా జీవించుచు పాపంలో జీవించుచున్న మనల్ని మన పాపముల నుండి విమోచించి రక్షించుటకు దేవుడు తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయన ద్వారా మనల్ని తనతో సమాధానపరుచుకున్నాడు. మన పాపముల నుండి మనల్ని విమోచించి మనల్ని రక్షించి దేవునికి వారసులుగా చేశాడు మన యేసుక్రీస్తు ప్రభువు. మరి ఇట్టి రక్షణ సువార్త సత్యము అంతటా ప్రకటించబడుచు ఉండగా అనేక మంది భక్తిహీనత కలిగి దేవుని వాక్యాన్ని పెద్ద చెవిన పెట్టి దేవుని వాక్యాన్ని తృణీకరించి ఆయన్ని బాధ పెట్టువారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. దేవుని బిడ్డలు దేవుని గుణలక్షణములు కలిగి జీవిస్తారు. వారు ఈ లోకానుసారంగా జీవించేవారు కాదు. ఈ లోకంలో ఉన్నప్పటికీ ఈ లోకంలో ఉన్న సమస్త దుర్నీతి భక్తిహీనతని అంటనివ్వకుండా దేవుని చిత్తానుసారంగా దేవుని వాక్యానికి లోబడుచు జీవించువారు దేవుని బిడ్డలు.
ఒక మానవుడు తన పాపమును విడిచినప్పుడే దేవుని చెంతకు రాగలడు. అతను ఎంతకాలమైతే తన పాపంలో శరీర దురాశలు అనుసరించి హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఇంకా పాపంలోనే జీవిస్తాడో వానికి దేవుని యొద్ద చోటు లేదు. అనగా దేవుని రాజ్యంలో వానికి చోటు లేదు. ఆ వ్యక్తి ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి, అనగా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి తన పాపముల్ని ఆయన శిలువ రక్తంలో కడిగి వేసుకొని పరిశుద్ధుడయ్యి దేవుని చెంతకు రాగలడు. ఇది విశ్వాసం ద్వారా దేవుని కృపచేత జరిగేటువంటి కార్యం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు అని రాయబడి ఉంది. అవును, నీతిమంతుడును దుర్నీతిమంతుడును అపవిత్రుడును పాపియు నీతి న్యాయములు అనుసరించి జీవించేవాడు కూడా దేవుడు లేని వాడైతే, యేసుక్రీస్తు ప్రభువుని ఎరగని వాడైతే వాడు నీతిమంతుడిగా తీర్చబడలేడు. ఆయన దృష్టికి వాని యొక్క నీతి క్రియలన్నీ కేవలము మురికి గుడ్డల వంటివి. యేసుక్రీస్తు ప్రభు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ప్రియకుమారి యందు ఆనుకొని ఆయనలో జీవించేవాడే దేవుని కుమారుడు. పాపములో జీవించు వారందరూ ఇంతకుముందు తీర్పు తీర్చబడి నిత్య ఉగ్రతకు గురై ఉన్నారు. అయితే పాపమునకు జీతము మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ పాపము నుండి విమోచించి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు. ఆయన నీవు నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? అంగీకరించలేదా? అలా అయితే నువ్వు ఇంతకుముందు తీర్పు తీర్చబడి నిత్య ఉగ్రతకు గురై ఉన్నావు. పాపానికి జీతము మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి నిత్య అగ్నిగుండంలో పడవేయబడి యుగయుగములు కాలుచు అక్కడే ఉండువారి పరిస్థితి చాలా ఘోరమైంది. అది రెండవ మరణం. దాని నుంచి తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయనే పరలోక రాజ్యానికి మార్గము, ఆయనే నిత్య జీవము, ఆయనే సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు. కనుక ఆయన్ని స్వంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన నీ సమస్త దుర్నీతి నుండి పాపము నుండి నిన్ను విమోచించి ఆయన నిన్ను నీతిమంతుడిగా చేయగలడు. ఆయన నిన్ను పరిశుద్ధునిగా చేయగలడు. నిన్ను మార్చివేసి దేవునికి వారసుడిగా నిన్ను చేయగలడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో, ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను అంటున్నాడు. అవును, దేవుడు ఈ లోకమును సృష్టించిన విధానము ఎంతో గొప్పది. ఆకాశమును, అందులోని సమస్తమును, భూమియు సముద్రమును, అలాగే జీవరాశులను, సకల విధమైనటువంటి వృక్షములు, వీటన్నింటినీ చూడగా ఈ లోకమును ఒక్కసారిగా నీవు చుట్టూ చూచినప్పుడు ఇది ఎంతో అందంగాను, ఎంతో గంభీరంగాను, ఎంతో గొప్పదిగా కనిపిస్తుంది కదా. మరి దీని వెనుక ఒక పెద్ద శక్తి ఉంది.
ఆ శక్తి దేవుడే. దేవుడు యేసుక్రీస్తు ప్రభువునందు ఆయన ద్వారా సమస్తమును కలుగజేసి ఉన్నాడు. సమస్తమును ఆయన కొరకై, ఆయన మహిమార్థమై దేవుడు సృష్టించుకుని ఉన్నాడు. మరి ఈ లోకము ఇంత రమ్యంగా, ఇంత అందంగా, ఇంత గొప్పగా, గంభీరంగా, ఏ శక్తి దీని వెనుక లేకుండా, ఎవరూ లేకుండా ఎవరు చేయగలరు? అది దానంతటా అదే ఇంత అందంగా, ఇంత గంభీరంగా, ఇంత గొప్పదిగా తయారవ్వగలదా? లేదు కదా. ఒకసారి ఆలోచించండి, జ్ఞానంగా ఆలోచించండి. దేవుడు దీని వెనుక ఒక గొప్ప కార్యము ఆయన మన కొరకై సిద్ధపరిచి దానిని విశదపరిచి ఉన్నాడు, చూపించి ఉన్నాడు కదా. చాలా స్పష్టంగా ఈ సృష్టిని గమనిస్తే దీని వెనుక ఒక గొప్ప శక్తి, అది దేవుడని అర్థమవుతుంది కదా. ఇవన్నీ కూడా ఈ లోకంలో జనుల మధ్య దేవుడు వెల్లడిపరిచినప్పటికీ మానవుడు దానిని అంగీకరించడం లేదు. దేవునిని పక్కన పెట్టివేసి సృష్టిని నమ్ముకొని తన హృదయాన్ని అనుసరించి ఈ లోకానుసారంగా జీవించుచు ఉన్నాడు. ఎంత విచారకరం చూడండి. ఆ కింద వచనము 20 వచనంలో అంటున్నాడు, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగత్పతి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు అని అంటున్నాడు. అవును, దేవుడు ఈ లోకమును సమస్తమును సృష్టించి ఉన్నాడు. ఇదంతయు మనుషుల మధ్య ఆయన విశదపరిచి ఉన్నాడు, తన వాక్యం ద్వారా వెల్లడిపరిచి ఉన్నాడు, చూపించి ఉన్నాడు. కానీ మానవుడు దీనిని అంగీకరించడం లేదు. దేవునిని త్రోసిపుచ్చి వేసి తన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నాడు. కనుకనే అతను ఇంతకు ముందు తీర్పు తీర్చబడి నిత్య ఉగ్రతకు గురి అయిపోయి ఉన్నాడు. లోకము, మనుషులు దానంతటా అవే సృష్టించబడితే మనిషికి మేధస్సు, జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చాయి? మనిషి దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో సృష్టించబడి ఉన్నాడు. అతనికి స్వేచ్ఛగా జీవించు అధికారాన్ని, శక్తిని దేవుడు ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఇన్ని రకాలుగా ఆయన తన యొక్క అదృశ్య లక్షణాలని, నిత్యశక్తిని, దేవత్వమును మనుషుల మధ్య చూపించుచున్నప్పటికీ మానవుడు దానిని అంగీకరించడం లేదు. మానవుడు దాన్ని గ్రహింపలేకున్నాడు. కనుక అతను కేవలం వ్యర్థుడైపోతున్నాడు. కేవలము అతని యొక్క జ్ఞానము, వివేచన దేవుడు లేనిది అయితే అది అంతయు కూడా వ్యర్థమే. అతను కేవలం వట్టివాడే. మరి ఇటు వారందరూ భక్తిహీనులు కాదా? దేవుని విడిచిపెట్టి దేవుడు లేని జీవితాన్ని జీవించు వారందరూ భక్తిహీనులే. దుర్నీతిని అనుసరించి దేవుణ్ణి అంగీకరించని వారందరూ భక్తిహీనులే. మరి వీరి మీద దేవుని కోపం రగులుకుంటూ ఉంది. అయితే వీరిని తమ యొక్క దురాశలు అనుసరించి జీవించు వారిని దేవుడు లేని ఈ ప్రజలకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. కనుక సమయం ఉండగానే సద్వినియోగం చేసుకొని యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి ఆయన రక్తంలో కడుగబడి ఆయన ద్వారా విమోచించబడి దేవునిలో జీవించు వాడివైతే నీవు దేవుని బిడ్డవే. నీవు నిత్య ఉగ్రత నుండి తప్పించుకొని ఉన్నావు, నిత్య జీవమునకు వారసుడివై ఉన్నావు. దేవుడు ఇటు కృపను మనందరికీ ఇచ్చి ఉన్నాడు కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ దేవునిలో స్థిరంగా జీవించుదాం.